Hello అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే వ్లాగ్తో పాటు నేను వెయిట్ లాస్ అవ్వడానికి ఏమేమి ఫాలో అవుతున్నానో ఈ వీడియోలోనైతే చెప్పేస్తున్నాను. ముందుగా అయితే పల్లి చట్నీ కోసము పల్లీలు అయితే వేయిస్తున్నాను. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చాలా చట్నీ అయితే చాలా టేస్టీగా వస్తుంది. స్టవ్ ఎక్కువగా పెద్దగా పెట్టి వేయిస్తే అవి మాడిపోతాయి కానీ టేస్ట్ అస్సలు ఉండదు. అయితే ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ ప్రిపేర్ చేద్దామనేసి అనుకుంటున్నాను.
ఇడ్లీ రవ్వ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది మాత్రమే వాడతాను, షాప్ నుండి అసలు కొనుకరాను. అయితే ఇడ్లీ రవ్వ అయిపోవచ్చింది.
నేను ఇడ్లీ రవ్వ ప్రిపేర్ చేసినప్పుడు కంపల్సరీగా వీడియో పెడతాను. రైస్ కోసం అయితే వండడం కోసం రైస్ కడిగేసి పెట్టాను. ఇప్పుడు ఇడ్లీ అయితే ముందుగా పెట్టేస్తున్నాను. పిల్లలకి స్కూల్ టైం అవుతుంది కాబట్టి అందుకోసం ఇడ్లీ అయితే ముందు పెట్టేస్తున్నాను. రైస్ తర్వాత కర్రీ తర్వాత వండేద్దామని చెప్పి. ఇడ్లీ పిండి చూసారు కదా, నైట్ 8 o'clock అలా రుబ్బి పెట్టాను. ఎండాకాలం కదా, తొందరగా పులిసిపోతుందని చెప్పి. అయినా పెద్ద గిన్నెలో వేశాను, సగం వరకైతే పొంగింది చూసారు కదా. నాకు కావాల్సినంత పక్కన పెట్టేసుకొని మిగతాదంతా కూడా బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. అయితే సాల్ట్ వేయకుండానే బాక్స్లోకి అయితే తీసేసాను. ఇప్పుడు ఇడ్లీలకు చేయడానికి నేను తీసుకున్న పిండిలో మాత్రమే కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. చట్నీలో ఆల్రెడీ వేస్తాం కాబట్టి కొంచెం సాల్టే వేస్తున్నాను. ఇడ్లీ పాత్రల్లో అయితే ముందుగా వాటర్ అయితే పోసేసి స్టవ్ మీద పెట్టేశాను. అవి మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే పెట్టేస్తాను. అయితే ఈ స్టాండ్ ఉంది కదా, ఇడ్లీ స్టాండ్కి కింద ప్లేట్ ఒకటి వదిలేసేస్తాను, ఎందుకంటే అది వాటర్ వాటర్గా అయిపోతుంది. అందుకోసం అని చెప్పి ఒకటి ఖాళీగా ఉంచి దానిపైన ప్లేట్లు అనేవి పెట్టి ఇలా ఇడ్లీలు అయితే వేసేస్తాను. ఇంట్లో ముగ్గురు కోసమే ఇడ్లీ వేస్తాను, నేనైతే తినను కాబట్టి 4 ప్లేట్స్ ఇడ్లీ అయితే పెట్టేశాను. అయితే వాటర్ మరిగిన తర్వాత ఈ ఇడ్లీలు అయితే అందులో పెట్టేస్తాను. అయితే పల్లీ చట్నీ కోసము నేను ముందుగా ఏమేమి కలిపేసుకొని మిక్సీ పట్టేస్తానన్నది ఇక్కడ చూపిస్తున్నాను. ఒక 4-5 వెల్లుల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి నాకు అవైలబుల్గా లేదు ఇంట్లో, అందుకోసం ఎండు కొబ్బరి తీసుకున్నాను. పుట్నాల పప్పు వేయించుకొని పెట్టుకున్నాం కదా ఇందాక పల్లీలు, అవైతే చల్లారిపోయాయి. ఇప్పుడైతే ఇందులో వేసేస్తున్నాను. పప్పులన్నీ కూడా మిక్సీలో వేసేసుకున్న తర్వాత ఇందులో సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని ఫస్ట్ బరగ్గా ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ కావాల్సినంత చిక్కదనం వచ్చేలాగా మిక్సీ అయితే పట్టేస్తాను. వాటర్ కలుపుకుంటూ అయితే చేస్తాను అనమాట. కొంచెం మెత్తగానే పట్టేస్తాను. చట్నీ అయితే రెడీ చేసిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేయండి.
చూసారు కదా, చాలా పేస్ట్ లాగా మెత్తగా పట్టేశాను. అయితే చట్నీలో మా ఇంట్లో
పసుపు వేస్తేనే చట్నీ పోపు అనేది తింటారు. పోపులో కంపల్సరీ పసుపు ఉండాలి. అయితే లైట్గా వేసాను. ఇదంతా మొత్తం కలిపిన తర్వాత తెలుస్తుంది చూడండి, మరి పచ్చగా ఏముండదు, ఆయిల్లో అలా కనిపించింది. చట్నీ అయితే రెడీ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే రైస్ వండాను. చట్నీ చేసే హడావిల్లో రైస్కి గంజి అయితే వంపేశాను, కానీ ఇది కరెక్ట్గా సెట్ చేయడం అయితే మర్చిపోయాను. అందుకే ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసే ముందు అయితే చూశాను, ఇదైతే సెట్ చేశాను. ఇప్పుడు ఇడ్లీకి ప్లేట్లలో మనం రవ్వ వేసి పెట్టుకున్నాం కదా, వాటర్ అయితే మరిగింది, ఇప్పుడు వేసేసాను, ఇందులో పెట్టేశాను. ఇప్పుడు లిడ్ అనేది గట్టిగా పెట్టుకుంటే ఇది స్టీల్ దానికి విజిల్ వస్తుంది. మనకు ఇడ్లీలు ఉడికిన తర్వాత ఈజీగా తెలిసిపోతుంది అనమాట. ఒక 5 మినిట్స్ తర్వాత అట్లా మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే 5 మినిట్స్లో ఇడ్లీ అయిపోతుంది. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఫ్లఫీగా ఇడ్లీలు అయితే ఉడికిపోతాయి. ఇది లాస్ట్లో చూపిస్తాను ఇడ్లీ మా పిల్లలకు పెట్టేటప్పుడు. ఇప్పుడు కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మొన్న సండే రోజు తెచ్చుకున్న మామిడికాయలు, తోటకూర అవన్నీ కూడా ఊరు నుండి తెచ్చుకున్నామని చెప్పాం కదా. మేము వెళ్ళేసరికి మా అత్తమ్మ తెంపేసి పెట్టింది. తోటకూర అయితే మా ఇంటి ముందే ఉంటుందన్నమాట పెరట్లో, అదైతే తీసుకొచ్చాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఒక్కొక్కటిగా వేయించేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీలో వేస్తున్నాను నేను. ఇది ఉల్లిపాయలు ఫస్ట్ టైం అనమాట నేను తెల్ల ఉల్లిపాయలు కొనడము. ఇవి ఊర్లలో ఎక్కువగా వాడుతూ ఉంటారు కదా. వెల్లుల్లిపాయలు వేసానని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏం యాడ్ చేయలేదు నేను, ఆకుకూరనే కదా అందుకోసం వెల్లుల్లిపాయలు యాడ్ చేశాను. పసుపు వేసి ఉల్లిపాయలు ఉడికిన తర్వాత తోటకూర మంచిగా వాష్ చేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నది ఇందులో అయితే వేసేసాను అనమాట. ఇదంతా కూడా సగం ఉడికేంత వరకు మూత పెట్టేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఇలా సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మొత్తానికి ఇలా కలిపేసుకోవాలి.
మొత్తానికి ఇడ్లీ కోసము బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ పల్లీ చట్నీ అయితే చేశాను. రైస్లోకి అయితే తోటకూర అయితే చేశాను. అయితే తోటకూర సగం ఉడికిన తర్వాత గుర్తొచ్చిందనమాట, మామిడికాయలు ఉన్నాయి కదా నిన్న కర్రీ చేసినప్పుడు ఆ పీచులు అనేవి ఆ రెండు కూడా ఇందులో యాడ్ చేశాను. తోటకూర కొంచెం పులుపుగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అని చెప్పి. అయితే తోటకూరలో వాటర్ ఏం వేయట్లేను నేను. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసాం కదా, ఫ్రై చేస్తున్నాను నేను. ఇక్కడ ఉన్న సామాన్లన్నీ కూడా ఒక్కొక్కటిగా వంట చేస్తూనే సర్దేస్తున్నాను. ఇందాక చెప్పాను కదా మామిడికాయ పీచులు అనేవి ఇందులో వేస్తున్నాను అని చెప్పి. పప్పులో ఎక్కువగా వేస్తాను నేను, కానీ ఇప్పుడు తోటకూర వండుతున్నాం కదా, పప్పు వండేసరికి 2-3 రోజులు పడుతుంది కదా, అవి ఎక్కువ రోజులు ఉంచితే పాడైపోతాయి కదా, అందుకోసం అని చెప్పి నిన్నవే కదా అని ఈరోజు అయితే వేసేసాను. ఇందులో పచ్చిమిరపకాయలు వేసాము, అయినా కూడా ఇప్పుడు మామిడికాయ పీచులు వేసామని చెప్పి కొద్దిగా కారం అయితే యాడ్ చేశాను. ఆకుకూరల్లో పచ్చిమిరపకాయలతో పాటు ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడైతే మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను, లాస్ట్లో మళ్ళీ కలుస్తాను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి.
ఇడ్లీలు అయితే మా పిల్లలకి పెట్టేశాను ఆల్రెడీ, వాళ్ళు తినేసి అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. మిగిలిన ఇడ్లీలన్నీ కూడా ఈ బాక్స్లో పెట్టేసి అయితే పెడుతున్నాను. ఇక్కడ చూపిస్తున్న ఈ డిషెస్ అయితే నేను 160 రూపీస్కి 3 సెట్స్ అయితే తీసుకున్నాను. ఇంటి ముందు వస్తారు కదా, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. తీసుకొని కూడా ఇప్పుడు ఒక 7-8 సంవత్సరాలు అయితే అవుతుంది. రోజు కూడా వంట చేస్తూనే మిగతా పని కూడా నేను చేసేస్తూ ఉంటాను అనమాట. అయితే గిన్నెలు వాష్ చేయడము, స్టవ్ బండ మీద మొత్తం క్లీన్ చేయడము అవన్నీ కూడా చేసేస్తూ ఉంటాను. చాలా రోజుల తర్వాత ఇలా పాపడ్ తీసుకొని అయితే వేసుకున్నాను అనమాట జుట్టు. అయితే హెయిర్ ఇలా వేసుకున్నప్పుడల్లా గుర్తొస్తుంది పండగలకి మొత్తం రెడీ అయిన తర్వాత మా నానమ్మనైతే జుట్టుకు ఆయిల్ పెట్టి జుట్టేసేది చిన్నప్పుడైతే. ఏదో అప్పుడు మాకు తెలియదు కాబట్టి వేసుకున్నాం అట్లా, కానీ ఇప్పుడైతే ఎవరన్నా వేసుకుంటారా అసలు అట్లా. పచ్చిమిరపకాయలు అయితే కొన్ని మిగిలిపోయినాయి, ఈరోజు మార్కెట్ అనమాట. అయితే మిగిలినవన్నీ కూడా తీసేసాను, పక్కన పెట్టేశాను. ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేసాము. మార్కెట్ నుండి మళ్ళీ కూరగాయలు తెచ్చిన తర్వాత అందులో సర్దాలి కదా, అందుకోసం అని చెప్పి. అయితే నేను డైట్ గురించి చెప్తా అని చెప్పాను కదా, నేను మార్నింగ్ టైంలో అయితే ఈ చెంబుతో అయితే నేను తినేలోపు ఒక 3.5-4 చెంబుల వరకు అయితే తాగేస్తాను. ఇది హాఫ్ లీటర్ కంటే ఎక్కువ ఉంటుంది, అంటే ముప్పావు లీటర్ వరకు అయితే ఉంటుంది. నేను ఈజీగా తాగేసినప్పుడల్లా ఈ చెంబు మొత్తం తాగేస్తాను అనమాట. అంటే అట్లా అలవాటు అయిపోయింది. తినడం కూడా నేను మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేస్తాను అనమాట. ఏం తిన్నా కూడా 11:30 12 తర్వాతనే అలా తింటాను అనమాట. 11:30 నుండి 12 మధ్యలో తింటాను. కొంచెం లేట్ అయినా కూడా 1, 1:30 సరికి కూడా తినేస్తాను అనమాట. అది రైస్ అయినా చపాతీ అయినా రోటీ అయినా ఏదైనా సరే తినేస్తాను. కానీ ఇడ్లీ దోశ లాంటివి అయితే తినను. అంటే నాకు అవి తినబుద్ధి కాదు కాబట్టి అంతగా అలవాటు ఉండదు అనమాట. చేయడం అయితే ఇంట్లో వాళ్ళ కోసం చేస్తాను, కానీ నేను తినడం అయితే తినను. ఎక్కువగా నేను రైస్, చపాతీ, జొన్న రొట్టె అట్లాంటివి ఎక్కువగా తింటాను అనమాట. ఏ కర్రీ ఉంటే ఆ కర్రీతో తింటాను. లేదు అంటే కొంచెం వాళ్ళకి ఫ్రై లాగా చేసినప్పుడు ఆయిల్ ఎక్కువగా వేస్తే మాత్రం నాకు సపరేట్గా కర్రీ అయితే చేసుకుంటాను.
ఇలా స్టవ్ దగ్గర వాడడానికి క్లాత్ అయితే ఇట్లా 4-5 వరుసలు మందంగా ఉండే క్లాత్స్ అయితే నేను ఇలా స్టిచ్ అయితే వేస్తాను అనమాట. మడతలు వేసేసి స్టిచ్ వేసేసుకొని ఇలా వాడుకుంటాను. అయితే పాత క్లాత్ అయితే తీసి పడేసాను అనమాట. స్టవ్ క్లాత్ తూడ్చి తూడ్చి మరకలైపోయిందని పడేసాను, అందుకే అది రెడీ చేయలేదు. నెక్స్ట్ టైం చేసినప్పుడు చూపిస్తాను. అదే మడత ఇలా వేసుకొని వాడతానని చూపిస్తున్నాను అనమాట. పెద్ద పెద్దవి వాడినప్పుడు ఏదో ఒక సందర్భంలో అవి స్టవ్కి అంటుకుపోతూ ఉంటాయి కదా, అందుకోసం అయితే అట్లా చేస్తాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, తోటకూర ఫ్రైలో మామిడికాయ పిక్కలు అయితే వేసేసి వండేసాను అనమాట. ఇంతకీ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నా డైట్ ఏ రోజు ఏం తిన్నాను అన్నది కూడా షేర్ చేయమంటే చేస్తాను. ఫైనల్గా అయితే మా పిల్లల కోసం ఇడ్లీస్ పెట్టానని చెప్పాను కదా, ఇడ్లీలు పెట్టానన్నాను కదా, పల్లి చట్నీ నెయ్యితో అయితే తినేసి వెళ్ళిపోయారనమాట. ఇదైతే షూట్ చేశాను కానీ ఎడిటింగ్ అయితే తర్వాత చేశాను కాబట్టి మీకు ఈ లాస్ట్లో అయితే ఈ క్లిప్ అయితే యాడ్ చేశాను. పల్లి చట్నీ అయితే చాలా మెత్తగా చాలా టేస్టీగా వచ్చింది. ఇడ్లీలో కంపల్సరీ నెయ్యి ఉంటే పల్లి చట్నీతోనే తింటారు. మా చిన్నోడికేమో అల్లం చట్నీ అంటే ఇష్టం, మా పెద్దోడికేమో పల్లి చట్నీ అంటే ఇష్టం, మా ఆయనకేమో సాంబార్ అంటే ఇష్టం అనమాట. చేసినప్పుడల్లా వెరైటీగా చేస్తాను.